హాయ్ అండి, ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి నీళ్లు పోయాలి కదా, సాయంత్రం తొగిరి నీళ్ళు అంటాము. ఆ నీళ్లు తేడానికైతే వెళ్తున్నాము. ఇంకేంటో గ జమ్మి చెట్టుకో అదేదో దారం ఏదో కట్టాలంట, నాకు పెద్దగా తెలీదు. అది వచ్చేసి వదిన పట్టుకుంది, జంగిడితో వదిన పట్టుకుంది. ఇక్కడైతే మేమైతే బిందెలు అయితే పట్టుకున్నాము. ఏమేమి బిందెలు పట్టుకున్నామంటే రెండు మట్టి కుండలు, రెండు ఇత్తడి బిందెలు, ఒక స్టీల్ బిందె అయితే పట్టుకొని వెళ్ళాము బావి దగ్గరికి.
ఇట్రా నీళ్ళు తాగుతుండ్రా.
చలో నీళ్ళారా సరేడా ఏయ్ కమ్మంటారా కమ్మ
ఇట్రా బిందెలోని తాగడానికి కొన్ని ఫస్ట్ తాగేసిన తర్వాత
ఎర్రడా
ఆ పక్కన నీళ్ళు వేయనాక ఎత్తారు అది. మా ఊరు బావి అని చెప్తుంది.
పోయే బిందెలు కూడా పడిపోతాను.
ఏడుస్తుంది.
అడగమా
అలాగే అలాగే అది జారిపోతుంది. అమ్మ అమ్మ అన్నాడు
బాగానే మంచిగా ఉంది. ఏ బాగు అంతే ఊరాలు నీళ్ళే తాగితే అప్పుడు ఇప్పుడు మీరు బోర్లు వేసారు
ఉండి ఇది పట్టుకుంటాను నేను, ఇది పట్టుకుంటాను నేను. అలా నీళ్ళు తాగుతాను.
చాలా రోజులు తాగదు మా ఊర్లోకి మేమే చాలా రోజులు తాగుతాము.
బాగుంటాయి. అమ్మా తిన్న ముందు ఏ వదిన ఫిల్టర్ నీళ్ళలాగా ఉంటాయి.
ఎన్ని సంవత్సరాలు అయ్యింది తెలుసు తాగలేదు.
ఇప్పుడు వాళ్ళు రారు కానీ అప్పుడు వాళ్ళు అందరూ
అందరం ఎక్కడే పోసుకోవడం.
అటు వెళ్ళిపో ఇక.
మూతి తోట చూసేస్తుంది, తీసేస్తుంది.
కన్నా ముందు మీ ఫోటో రిలీజ్ అందరు చూడాలంటే ఇక్కడ తీయండి.
అక్కడ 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 దిగాలి.
పెళ్లి ఫోటోలు వస్తాడికి మా కటక్కోల ఫోటోలు సంవత్సరం ముందు మాకు శోభ ఎక్కి ఎందుకని మంచిది.
పడిపోతావమ్మ ఇట్రాయే. అమ్మ రాలేదే,
రేపు మార్నింగ్ ఆరు గంటలకు రిలీజ్ అయిపోద్ది వీడియో అక్కడ.
అమ్మా జారు
పోయమ్మ కొండలు
నువ్వు పడిపోతావే గాను.
జారిపోతా వాడు.
వదిన చెప్తావా నీళ్ళ గురించి? నీళ్ళ గురించి చెప్పు.
నేనా నీళ్ళు గురించా?
నీళ్ళు, ఆ నీళ్ళు బాగుంటాయా లేదని.
నువ్వే వాయిస్
నీళ్ళు చాలా బాగుంటాయి
పచ్చి పాపతలు తాగొచ్చా నీళ్ళు?
అదే అదే పిన్ చెప్తాను సార్, పిన్ చెప్తాను.
మా నీళ్ళు.
మరేటి
పాప తల్లి తాగుతుంది మా నీళ్ళు. అంత మంచి నీళ్ళు, అంత మంచి నుయ్య మాది.
ముందే గంట గంట ముందు రాయి ఇదే
చూపి.
చిన్నప్పటి నుంచి తాగుతాము ఈ నీళ్ళే.
చిన్నప్పుడు ఇక్కడ ఉన్నావు ఏంటి నువ్వు?
మరి ఉన్నాను ఉన్నాను అలాగ వచ్చింది అన్న అడ్డగా వచ్చి తాగి దగ్గరే కదా కొరసవాడికి. అదే
ఎన్ని బాగా
చిన్నప్పుడు ఈ నీళ్ళే తాగినావు నువ్వు?
చిన్నప్పుడు ఈ నీళ్ళు మో తాగోళ్ళు మేము. ఎక్కడ నీరైతే ఎందరు వెళ్ళి కొండతోటి ఈదుకొని అతను పట్టుకొని వెళ్ళేవాళ్ళము.
నువ్వు చెప్పు, కూతురు కదా.
అంత బయట ఉండేది.
ఎంత నీరు వచ్చేది అప్పుడు, ఎంత
ఆ.
ఇలాగా దొంతి మీద దొంతి పట్టుకొని పంపడిపోగలవు.
నీరు, ఎంత అవునరా స్వాతంత్రం ఎంత నీరు వచ్చిందిరా బట్టితోనా చేయి చేయి పట్టుకుని వెళ్ళారా?
దొంతి మీద దొంతి ఎక్కడ ఎక్కడ పట్టుకొని ఒకటి వెళ్ళాము చేస్తుంది.
మరేటి ఎంత నీరునైనా ఆ నీటిని వెళ్ళి పట్టుకుని వెళ్ళేవాళ్ళం నీరు.
ఇక్కడ కట మా అత్త కూడా మోసిదట.
ఆ. ఇట్రా బాగా కడిగాను కడిగాను.
మీ అన్న నువ్వట
అదే అదే చెప్తుందా నువ్వు?
సీరియల్ కాదు, యూట్యూబ్ ఛానల్ చేస్తుంది.
యూట్యూబ్ ఛానల్ మరిసెట్ బర్ని సెట్ దొరికిందా లేదా?
నిలుస్తాను
బర్ని సెట్ దొరికిందా లేదా?
నువ్వా బాగా జమ్మి చెట్టు కట్టుకొని వస్తాను కదా.
చేస్తాను లేదు, ఫోటో తీస్తాను.
ఆ ఫోటోలు పడతాయి కదా,
గోడకున్న తీసేస్తుంది. ఎప్పుడు వాళ్ళ అమ్మ శ్రమ కరిగిపోతుందిరా, దిగదు, అదే దిగదు.
పెద్ద సన్నం అవుతాయి.
చూశారు కదా, విన్నారు కదా, ఈ బావికి అయితే అంత చరిత్ర ఉందన్నమాట. ఈ బావిలో నీళ్ళు అచ్చం ఫిల్టర్ నీళ్ళలాగే ఉంటాయి. ఈ నీళ్లు చే- స్నానం చేస్తే తెల్లగా ఉండేవారు ఒక్కొక్కరు. ఇప్పుడు కదా ఒక్కొక్కరి ఇల్లు ఎవరి ఇంట్లో వాళ్ళు బోర్లు వేసుకొని ఇంకా ఆ బోర్ నీళ్ళే తాగేస్తున్నారు, ఆ బోర్ నీళ్ళే ఇంకా వంట చేసుకుంటున్నారు. ఈ నీళ్ళు అయితే అచ్చం ఫిల్టర్ నీళ్ళలాగా ఉంటాయి. ఈ నీళ్లు తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. ఇంకా ఫిల్టర్ నీళ్ళు కూడా దీని ముందు ఏనికి పనికిరావు అనమాట. అంత చల్లగా అంత తియ్యగా ఉంటాయి ఈ నీళ్ళు వచ్చేసి. మా మేనత్త చెప్తుంది కదా, చిన్నప్పటి నుండి అయితే ఈ నీళ్ళే తాగేసి ఈ నీళ్ళే ఇక్కడే స్నానం చేసేసి రెండు రెండు బిందెలు అయితే దొంతు వేసుకొని ఈ బిందెలతో నీళ్లు తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడైతే ఒక్కొక్కరు రావడానికి భయపడుతున్నారు, కానీ అప్పుడైతే ఏ టైంలో వచ్చినా కానీ ఈ బావి కాడ అయితే ఎవరో ఒకరు స్నానం చేసేవారు, ఎవరో ఒకరు నీళ్లు తీసుకొని వెళ్ళేవారు. అంత బాగుంటాయి అన్నమాట నీళ్లు. మేము కానీ మా చెల్లి పెళ్ళికి వచ్చేటప్పుడు కూడా ఈ నీ బావికే వచ్చి స్నానం చేసేసి ఒక్కొక్క బిందె అయితే నీళ్లు తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు కదా బోర్ నీళ్ళు, ఇంకా బోర్ నీళ్ళు తాగేయడం అలవాటు చేసుకొని నుయ్యికి రావడం అయితే భయపడిపోయి ఇంకా ఎవరైతే రావట్లేదు. పొలాల మధ్యలో ఉంటుంది కదా, ఒక్కొక్కరు రావడానికి అయితే భయపడిపోతున్నారు. కానీ ఇలాంటి పెళ్ళిళ్ళు వస్తే కనుక ఈ నుయ్యి కాడికి వచ్చే ఖచ్చితంగా నీళ్ళు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. బిందెలతో నీళ్లు తెచ్చేసి ఇక్కడైతే దించాము. మేము వచ్చేసరికి చూసారు కదా, ముగ్గు అంతా చక్కగా వేసేసారు. ఇక్కడైతే పిల్లడికి పిల్లకైతే నీళ్ళు అయితే పోస్తాము. నీళ్లు చే- పోసే ముందు ఇంకా పసుపు రాసి మంగళాయన వస్తారనమాట. ఇంకా గడ్డాలు ఉంటాయి కదా, గోళ్ళు అవన్నీ పై పైన అలా తీస్తారు, అది ఆచారం అనమాట.
దగ్గర దగ్గర వేసాను మామ.
ఏంటి అది డాన్స్ చేస్తారు రాత్రికి? ఇప్పుడే కదా, దీని తర్వాత స్నానం చేసుకొని సూట్ వేసుకొని దీని తర్వాత ఎప్పుడు వచ్చి డీజే వచ్చిందా? అలా పాత దగ్గర పర్లకం పర్లకం.
నాని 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 నాని
నా కొట్టావా దిల్మమ్మ చైర్.
చేయండి రా, ఇచ్చి కూర్చోండి.
నవ్వాలి నవ్వాలి.
ఇక్కడైతే మేనత్త అయితే కొంగు వేయాలి. చూసారు కదా, రెడ్ కలర్ శారీ బోడిగుండు ఉంది చూసారా, ఆమెనమాట చిన్న మేనత్త. తనైతే కొంగు వేస్తే ఆ కొంగులో అనమాట పైసలు అనేది వేస్తారు, డబ్బులు ఎంత కలిగితే అంత వేస్తారు. అదొక చిన్న ఆనవాయితీ. సో ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ అయితే ఫొటోస్ దించుతూ ఉన్నాడు. ఇంకా మనమైతే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. చాలా సరదాగా చాలా నవ్వుకున్నాము. ఇంకా ఫుల్ వీడియో అనేది నేను పెట్టలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ అయిపోయింది. ఇంకా తోక పెళ్లి కొడుకు కూడా పసుపు రాసాము. అంతా మీరే చూడండి ఎంత నవ్వుకున్నామో, చాలా బాగుందన్నమాట ఇక్కడైతే. సో మీ సైడ్ కూడా ఇలానే చేస్తారనేది కమెంట్ చేయండి. శ్రీకాకుళం సైడ్ అయితే చాలా బాగా జరుగుతాయి పెళ్ళిళ్ళు, పది తరాలు చెప్పుకోవచ్చు అనమాట, అంత బాగా జరుగుతాయి.
తీసుకో తీసుకో, కనిపిస్తుంది చూడే మంచిగా. ఏ కనిపిస్తుంది.
ఇక్కడైతే రెండు బియ్యం మూటలు అయితే వేస్తారు. బియ్యం మూటలు వేసిన తర్వాత ఫస్ట్ అయితే మేనత్త కూర్చుంటుంది, తర్వాత వచ్చేసి మే పెళ్లి కొడుకు తల్లి కూర్చుంటుంది, తర్వాత పెళ్లి కొడుకు అయితే కూర్చోబెడతారు. కూర్చోబెట్టేసి ముగ్గురికి పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెడతారు. ఇక్కడైతే మా మేనత్తకైతే ఫుల్గా పసుపు రాసేసాను. పసుపు అంట మండుతుందంట, పసుపు రాసి పెద్ద బొట్టు అయితే పెట్టేశాను. ఇంకొక కాటన్ చీర, కాటన్ పంచె అనమాట వాళ్ళ భుజం మీద వేసేసి ఇంకక్కడ కూర్చోబెడతాం కదా. కూర్చున్న తర్వాత వచ్చేసి పాలు ఉంటాయి, పాలు కంచంలో వేసుకొని, అదే గిన్నెలో ఎత్తడి గిన్నె ఉంది చూసారు కదా, అక్కడ గిన్నెలో వేసుకొని రోకళ్ళు ఉంటాయి అనమాట. ఆ రోకళ్ళు ఇలా అడ్డంగా పట్టుకొని వాళ్ళ భుజాలకి ముడుకులకి అలా తగిలించాలి. అవన్నీ నాకు తెలియవు, ఇంక చివరిలో నేను పట్టుకున్నాను, మధ్యలో వచ్చేసి మా వదిన పట్టుకుంది. అలా పాలు మూడు సార్లు అయితే వేసేసి మూడు సార్లు కూడా అలా తగిలించాలి.
పెళ్ళిలోపు ఎవరున్నా లే పెళ్ళి పెళ్ళప్పుడు ఎవరున్నా లేకపోయినా కానీ ఇలాంటి సందడి చేసేటప్పుడు అందరూ ఒక దగ్గర ఉంటారనమాట. భోజనాలు అయిపోతాయి. ఇంకా నీళ్ళు పోసే దగ్గర చాలా సందడిగా ఉంటుందనేసి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉంటారు. మేము చేసే సందడికి అయితే ఫుల్గా నవ్వుకున్నారు. చాలా బాగా జరిగింది అయితే పెళ్ళి అయితే బాగా జరిగింది. పెళ్లి వీడియో కూడా నెక్స్ట్ పెడతాను. సో ఈ వీడియో అయితే చాలా బాగుంది, మీరు కూడా చూసేసేయండి ఎలా జరిగిందో ఏంటనేది. పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత ఇక్కడైతే చూసారు కదా, ధాన్యం వేశారనమాట. జంగిట్లో ధాన్యం వేసేసి రోకలతో దంచాలి. ఇవన్నీ పాత పద్ధతులు కానీ ఇప్పటికీ మన సైడ్ అయితే జరుగుతూ ఉన్నాయి, చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా పేరెంటాలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో అయితే దంచిపిస్తాము. మేము కూడా అలానే ఒట్టు ఊరికూరికనే ఇలా ఇలా దంచేస్తాము. దంచితే బియ్యం ఏమి అయిపోవు. అలా అలా ఏదో ఫోటోలకి వీడియోకి అలా పట్టుకున్నాం అంతే. తర్వాత ఏం జరిగిందో మీరే చూసేసేయండి. ఫస్ట్లో చెప్పాను కదా, మంగళాయన వచ్చేసి కొంచెం కొంచెం ఇలా గడ్డాలు మీసాలు ఇంకా గోలు ఉంటాయి కదా, కో అదే కాలు గోళ్ళు ఇంకా అవన్నీ కొంచెం కొంచెం అలా తీసేస్తారు. తీసేటప్పుడు ఇంకా మేనత్త కొంగు వేస్తుంది. మేనత్త కొంగులో వచ్చేసి రెండు వేల రూపాయలు వేశారు. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు మనిషి వెయ్యి వెయ్యి రూపాయలు అయితే సర్దుకున్నారు. సో రెండు వేలు వేసిన వేసిన తర్వాత అయితే చాలా ఇంకా సంతోషం అయిపోయింది అనమాట, డబ్బులు వచ్చాయి కదా. సో ఇంకా రెండు వేలు మేనత్తకి వేసిన తర్వాత ఇంకా మంగళాయనకి అయితే ఆ బియ్యము అరిసెలు అక్కడ ఏమేమి ఉంటాయి అవన్నీ వేసేసి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేస్తే ఆయన అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ ఇక్కడ అసలైన టాస్క్ అయితే వచ్చేసింది, చివరి ఘట్టం అయితే వచ్చేసింది. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే మేము తీసుకెళ్ళాం కదా మట్టి కుండలతో నీళ్లు, ఇత్తడి బిందెలతో నీళ్లు. ఆ నీళ్ళు వచ్చేసి ఇంకా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే నీళ్లు పోయాలి. ఇంకా నీళ్లు పోసేటప్పుడు కూడా ఫోటోగ్రాఫర్ అయితే అలా పోయండి ఇలా పోయండి అని అయితే అయితే పోయండి అనేసి స్టైల్ అయితే చెప్తున్నారు. ఇంకా నీళ్ళు అనేవి ఇంకా పోసిన తర్వాత ఇంకా చక్కగా తుడిచేసి ఇంటికైతే తీసుకువెళ్ళిపోతాము. ఇంటికి తీసుకెళ్ళి అయితే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి భోజనం అయితే పెడతాము. ఆ వీడియో తీయలేకపోయానండి, కరెంట్ లేదు, తీయలేకపోయాను.
నేను కూడా పోయొచ్చా?
మా శ్రీకాకుళం సైడ్ అయితే పెళ్లి రోజు సాయంత్రం తొగిరి నీళ్ళు అయితే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు అయితే ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారా, ఇందులో ఇలా చేస్తారా లేదా అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా థర్టీ కేకి దగ్గరలో ఉన్నాము. ఈ వీడియో చూసేసరికి ఆల్రెడీ థర్టీ కే అయిపోతుందేమో. సో పెళ్లిలో వీడియో మొత్తం అనేది నెక్స్ట్ వీడియో నా దగ్గర అయితే చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి.
పెడతాను.
ఇంకెవరి దగ్గర అయినా పెళ్లి వీడియో తీసారేమో వాళ్ళకి అడిగి ఆ వీడియో అనేది పెడతాను. ఫోటోగ్రాఫర్ ఇచ్చిన వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.